శుభం భూయాత్.
ఎవరు?
ఎవరయ్యా నీవు?
నన్ను సుధామునని.
నన్ను సుధాముడన్నది, కానీ లోకంలో కుచేలుడు అనే వాడుక.
కానీ నీ వాళ్ళ
నీ వాలకానికి వాలక పేరే బాగుంది, కానీ వేలకాని వేల వచ్చావేమిటి? యాయా వారానికి వేలపాల లేదు.
ఉపాదానములకైనా చేది దేశం నుండి ఇంత దూరం వత్తునా తండ్రి?
అందుకని ఏమి చేయమంట?
లేక ఆ లేక ఇంద్రభవనాలు సంపాదించు
ఆ లేక ఇంద్రభవనాలు సంపాదించుకుందామనా, చంద్రాలు చేయించుకుందామనా?
నాకు
నాకు ధనధాన్యాలు మడిమాన్యాల మీద ఆశ లేదు నాయన. గుంపెడు పిల్లలు, గంపెడు సంసారం, ఆకలి బాధలకు ఆహుతి అయినను దైవభక్తి కలిగిన దరిద్ర బ్రాహ్మణుడను.
అందుకని
అందుకని ఏం చేయమంటావు? అన్నసత్రం కట్టించమంటావా, అనాథ శరణాలయం స్థాపించమంటావా?
అది దైవమే నిర్ణయించును. శ్రీకృష్ణ పరమాత్మను దర్శనము చేసి పోదామని వచ్చి తిని అనుమతించ ప్రార్థన.
ఇంకా చెప్పవు. శ్రీవారి దర్శనమే ఇదేమి శివాలయం అనుకున్నావా, సిద్ధాశ్రమం అనుకున్నావా? ప్రభు దర్శనార్థం ధర్మదర్శనులకు మహామహుల వారు ప్రభు దర్శనార్థం పడికాపులు ఉంటే ఇంతవరకు అవకాశమే దొరకలేదు. జాతి రతనాల హరి పదార్చనము చేయ పాండరాజులకు వారంబు పట్టెరిచడ వైరి బాధలు చెప్పనే పాలమందు నిలచి ఉండని శ్రీవారి సెలవు లేక రాజకార్యాల ముఖ్య తీర్మానమునకు దేశ నాయకులు వారిని తీర్చినప్పుడు అట్టి శ్రీకృష్ణ దర్శింప అలవియకుని భక్త చిక్కిన నీవు పేద బ్రాహ్మణుండా.
నాయన, అది యథార్థమే కావచ్చు, కానీ పతిత పావనమూర్తి, భక్త సంత్రాణ కీర్తి, ఆ పరమాత్మకు మనవలే భేదభావం ఉన్నచో ఇంకా ప్రపంచం నిలుచునా, ప్రళయము రాకుండునా? అనుక్షణం మీరు సేవించు ఆ కృష్ణదేవుని నేను ఒక్కసారి దర్శింప నోచుకొనలేదా స్వామి? ఆపన్నుడను, ఆలసింపక అగుపడి వచ్చేదను. అంతే, గొప్ప మనసుతో నా కోరిక చిత్తగింపవేయదను.
పెద్ద పరిచయం ఉన్నవని వలె వాదిస్తున్నావు. వారిని ఎరుగుదువా? కనీసం కలలో అయినా చూశావా?
అదేమి తండ్రి, శ్రీకృష్ణుడు నేను సహాధ్యాయులము, పరిచయం మాత్రమే కాదు బాల్య స్నేహితులము.
భలే పట్టుపట్టుకున్నావయ్యా. సరసన కూర్చొని చదువుకున్నామన్నావు. ఇంకా నయ్యము, వారి ఆస్తికి వారసత్వం ఉందని లేదు.
హాస్యమాడకూడదు.
ఆడకు బాబు, మీకు తెలియకపోవచ్చునేమో. విశ్వరక్షకుడు మిత్రుని ఆదరింపడా? పరమాత్మ తత్వము తెలియదా? కలలోనైన హరిని స్మరింపకయే దుఃఖాక్రాంతుడై ప్రాణ విహల్లుడౌ నాస్తికవాది అయిన మనసా ప్రార్థింపదాక్షిణ్య సల్లలితాత్ముండై దర్శనంబిడడు ఆర్త ప్రాణపారీనుడే. వీరభక్తానికి అవశ్యమైన సకలాభీష్టార్థముల్ తీర్పడే.
ఈ వేదాంతాలతో మా ప్రాణాలు విసగించకు. ఇక్కడ గుమ్మానికి ఎదురుగా లే, పోయి ఆ చావడి దగ్గర చితికలపడు, స్వయంపాకమిస్తారు. లేదా సత్ర భోజన కొరత లేదు.
నేను వారి దర్శనం చేయక తరలిపోజాలను.
ఏం సత్యాగ్రహం చేస్తావా, ప్రాయోపవేశం చేస్తావా? ఈ బెదిరింపులకు భయపడవలం కాము. పోపో.
అయ్యో, ద్వారకా నగరములో కృష్ణ దర్శనములకే కరువైనదా? నా వంటి కష్టజీవుల మొర ఆలకించే దాతలే లేరా? కృష్ణ ఆపదోద్ధారక
చెప్పుతుంటే ఏమిటి ఆ కేకలు వంజలు? నీ అఘాయిత్యాలు నా దగ్గర సాధవు. మర్యాదగా నడుస్తావా, దేశుద్ధి చేయాలా?
దేవకీ నందన దిక్కు నీవే స్వామి, దర్శనం ఇయ్యవా. నిన్ను మది కోరితిరా గోపాల, నీదరి చేరితిరా. నిన్ను మది కోరితిరా గోపాల, నీదరి చేరితిరా. నిన్ను మది కోరితి నీదరి చేరితి, నిన్ను మది కోరితి నీదరి చేరితి, నిన్ను దర్శింపగా ఇక తెలిసితి నిన్ను దర్శింపగా, ఇలకే తెలిసితి నిన్ను కృష్ణుని గోపాల నీ దరి చేరితిరా.